ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? భారతదేశం అనగానే ఎన్నో సుప్రసిద్ధ ఆలయాలు, అలాగే వింతలు విశేషాలు ఎన్నో ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మన ఇండియాలో ఉన్న దేవాలయాల గురించి చెప్పాలంటే చాలా వింత వింత విశేషాలు మనం తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో ఇక్కడున్న ఒక శివలింగం పౌర్ణమికి వెలుగును, అమావాస్యకు నలుపును మార్చుకుంటూ ఉంటుంది. అదేంటో మన వీడియోలో తెలుసుకుందాం. భక్తుల హృదయాలపై ఆధ్యాత్మిక పరిమళాలను వెదజల్లే సుప్రసిద్ధ పంచరామ క్షేత్రాలలో సోమారామం ఒకటి. ఈ ఆలయాన్ని సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం అంటారు. bhimavaram సమీపంలోని గునుపూడి గ్రామంలో ఈ క్షేత్రం వెలసింది. భక్త సులభుడైన శివయ్య ఇక్కడ సోమేశ్వర స్వామి పేరుతో నిత్య పూజలు అందుకుంటూ ఉంటాడు. ఇక్కడ శివలింగ పౌర్ణమి రోజుకు తెలుపు రంగులోకి, అమావాస్య నాటికి నలుపు రంగులోకి మారుతూ ఉంటుంది. చంద్రుడు ప్రతిష్ఠించిన కారణంగానే ఆయనను అనుసరిస్తూ ఈ శివలింగం రంగు మారుతూ ఉంటుందని చెబుతుంటారు. మరి ఇలా మారడానికి అసలు రహస్యం ఏంటి? పంచరామాలలో రెండవదైన సోమారామము రాజమండ్రికి యాభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో, విజయవాడకు తొంభై ఒకటి కిలోమీటర్ల దూరంలో ఉన్న పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గునిపూడిలో ఉంటుంది. మామూలు రోజుల్లో తెలుపు రంగులో ఉండే శివలింగం అమావాస్య రోజు వచ్చేసరికి మాత్రం గోధుమ రంగులో మారుతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి మామూలు స్థితికి వచ్చేస్తుంది. ఇది శతాబ్ద కాలంగా జరుగుతుందని ఇక్కడి పూజారులు చెబుతున్నారు. ఈ మార్పులను గమనించాలంటే అమావాస్యతో పాటు పౌర్ణమి రోజున దేవాలయాన్ని సందర్శించాల్సి ఉంటుంది. ఇక శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించడానికి కూడా ఒక పురాణ కథ ఉంది. ఈ ఆలయం రెండు అంతస్తులుగా ఉంటుంది. సోమేశ్వరుడు కింది అంతస్తులోను, అన్నపూర్ణాదేవి పై అంతస్తులోను ఉంటారు. ఇలా శివుడి పైన అమ్మవారు ఉండటం దేశంలో మరెక్కడా లేదని చెబుతారు. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు జనార్దన స్వామి. దేవాలయం ముందు భాగంలో రెండు నందులు ఉండగా ధ్వజస్తంభం వద్ద మరో నంది ఉంటుంది. అటుపై ఆలయ ప్రాంగణంలో ఒక నంది, దేవాలయం ఎదురుగా ఉన్న చంద్ర పుష్కరిణిలో మరో నంది ఉంటుంది. అందువల్ల ఈ క్షేత్రానికి పంచనందీశ్వర దేవాలయం అని కూడా పేరు ఉంది. ఇదిలా ఉంటే ఆలయం ముందు భాగాన ఉన్న కోనేరు గట్టున రాతి స్తంభంపై ఉన్న నందీశ్వరుడు నుంచి గర్భాలయంలోకి చూస్తే శివలింగం కనిపిస్తుంది. మూల విరాట్ కింది అంతస్తులో అయితే అదే దేవాలయం ముందున్న రాతిగట్టు నుంచి చూస్తే శివలింగానికి బదులు అన్నపూర్ణాదేవి కనిపిస్తుంది. ఈ క్షేత్రంలోని చంద్ర పుష్కరిణిలో స్నానం చేస్తే పాపాలు పటాపంచలైతాయని విశ్వసిస్తూ ఉంటారు. తూర్పు చాళుక్య రాజైన చాళుక్య భీముడు ఈ దేవాలయాన్ని మూడో శతాబ్దంలో నిర్మించాడు. ఈ దేవాలయానికి ప్రాకారాలను, గోపురాన్ని నిర్మించడానికి చారిత్రక ఆధారాలు కనిపిస్తున్నాయి. అందువల్లే ఈ క్షేత్రానికి భీమారాము అనే పేరు కూడా ఉంది.
సో ఫ్రెండ్స్, మీరు కానీ ఎప్పుడైనా పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram వెళితే తప్పకుండా గునుపూడిలో ఉండే ఈ శివలింగాన్ని దర్శించండి. ఎందుకంటే ఇది amavasya నుంచి పౌర్ణమికి మారేటప్పుడు రంగు మారుతుంది. మరి దేశంలో ఎక్కడా కూడా ఇటువంటి వింత లేదు. సో ఒకసారి ప్రయత్నించండి ఎప్పుడైనా మీరు టెంపుల్స్ టూర్ వెళ్ళినప్పుడు. సో వీడియో మీకు నచ్చింది అనుకుంటాను, తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు.